ఓం నృశ్ శివాయ శ్రీమాత ఏణమహ మిత్రులకి శ్రీభిలాషులకి అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పెరి ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మనం శనివారం నాడు ఈ యాప్ పైన ఈ నెంబర్ రాసి మీరు ఈ విధంగా చేస్తే అప్పుల నుండి బయటపడతారు అలాగే మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి అంటే అప్పులు చేశారు అప్పులు కట్టాలి అలాగే వ్యాపారం చేస్తున్నారు వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి అలాగే లోన్ పెట్టారు బ్యాంకు లోన్ పెట్టారు అలాగే క్రెడిట్ కార్డుల మీద ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టారు అవి తీరడం లేదు ఆ బాకీ తీరడం లేదు అలాంటివి కూడా త్వరగా తీరడానికి మీకు మార్గాలు తెలియడానికి ఉపాయం చాలా తేలికైన ఉపాయం అద్భుతమైన ఉపాయం ఒక ఎంజిల్ నెంబర్ని రాసి దీన్ని మనం ఈ ప్రయోగం చేయాలి ఎవరైనా సరే అంటే ఎటువంటి ధన సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ ఉపాయం చేయవచ్చు ఆ సమస్యలు తొలిగే మార్గాలు తెలుస్తాయి అలాగే ధన అంటే మామూలుగా మనందరికీ ఒక అనుమానం ఉంటుంది అప్పులకి అలాగే రావడానికి కూడా ఉపయోగపడుతుందని మీరు చెప్తున్నారు కదా అంటే ఈ రెండు దీంతోనే అవుతాయా ఖచ్చితంగా అవుతాయి అంటే ధనరాబడికి సంబంధించిన మార్గాలు కూడా తెలుస్తాయి అలాగే డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది అప్పుగా ఇచ్చిన డబ్బులు కూడా మీకు తిరిగి రావడానికి మార్గాలు తెలుస్తాయి ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు ఆడవారు నిలిసిన సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు ఎటువంటి నిబంధనలు జాతి మతము కులము వర్గము ఇలాంటివేవీలు ఎవరైనా నిర్భయంగా చేయవచ్చు చాలామందికి ఏంటంటే మాది మతం అండి మతంలో ఉన్నామండి మేము చేయవచ్చా చేయకూడదు మతాలన్నీ కూడా సనాతన ధర్మం నుంచి వచ్చినవే మతం అంతా కూడా సనాతన ధర్మం నుంచి వచ్చినవే తప్ప వేరే సపరేట్గా ఎక్కడి నుంచి రాలేదు మనం ఈ ధర్మాన్ని మనకు నచ్చిన విధంగా ఎంచుకోవడమే మతం అంటే నేను ఎలాగైతే తింటాను అంటే ఎలాగై తినచ్చు దాని అర్థం అది మనకి ఈజీగా ఉండే విధానాన్ని ఎంచుకుంటూ ఉంటాం ఆ ఎంచుకునే విధానమే మతం కాబట్టి ఏంటంటే ఈ పిచ్చులో లే మత పిచ్చులో లేకుండా మీరు మన సనాతన ధర్మంలో ఋషులు చెప్పిన విషయాన్ని మనం వంట పట్టించుకుంటే మన జీవితం ఖచ్చితంగా మార్పు వస్తుంది అంటే లేనిపోని అభద్రతాభావాలు అపనమ్మకాలు నమ్మకం లేకపోవడం ఇవన్నీ కూడా ఏంటంటే కొంతమందికి అలా చేస్తేనే మన జీవితంలో మార్పు వస్తుందేమో అనుకునేవారు ఉంటారు మన ఋషులు ఒక్కొక్క సమస్యకి కొన్ని లక్షల పరిహారాలు చెప్పారు మన ఓపిక నమ్మి విశ్వాసంతో చేస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది ముందుగా మీరు ఏంటంటే ఈ ఉపాయాన్ని శనివారం నుండి మొదలుపెట్టి వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయాలి అంటే నియమనుబంధం లేవు కాబట్టి నిర్భయంగా చేయవచ్చు ఈ ఉపాయాన్ని ఉదయమైనా చేయవచ్చు సాయంత్రమైనా చేయవచ్చు ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేసినా సా మీరు మామూలు గుర్తుంచుకోండి స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి అంటే ఉదయం చేసినా సాయంత్రం చేసినా ఈ ఉపాయానికి కావాల్సింది బిర్యానీ ఆకు మన వంటగదిలో ఉండే ఆకు అలాగే రెడ్ కలర్ పెన్ను స్కెచ్ అయినా మార్కర్ అయినా ఏదైనా పర్వాలేదు మీరు ఇది ఏ గదిలో అయినా చేయవచ్చు ముందుగా మీరు ఈ బిర్యానీ ప్యాకెట్ తెచ్చుకోండి ఒక ప్యాకెట్ ఐదు రూపాయల నుంచి నాలుగు ఐదు రూపాయలు ఉంటుంది దాంట్లో ఒక వంద వంద ఆకులు ఉంటాయి దగ్గర దగ్గరగా అందులో చిన్న ఆకు అయినా పెద్ద ఆకైనా పర్వాలేదు ఒక ఆకు తీసుకోండి చిన్న ఆకుతో చూపిస్తాను మీకు నేను చిన్న ఆకు తీసుకోండి ఇది మీరు ఏ గదిలో అయినా ఈ ఉపాయం చేయవచ్చు ముందుగా మీరు ఏంటంటే రెడీ చేసుకున్న తర్వాత అంటే ఒక ఇరవై ఒక్క రోజులు ఎక్కడ ఉన్నా కంటిన్యూ చేయండి మధ్యలో గ్యాప్ లేకుండా చేయండి ఖచ్చితంగా మార్పు వస్తుంది అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమయాలు యాక్టివేట్ చేసుకోండి మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి చాలామంది మిత్రులు అడుగుతున్నారు సమస్యల గురించి నేను అనేక సమస్యల మీద వీడియోలు చేశాను ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి మాకు చూడడం చేతగాదు అనుకునేవారు ఎవరైతే ఉన్నారో వీడియోలో డిస్క్రిప్షన్లో అంటే వీడియో చూస్తున్నారు కదా కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది దానిలో నేను ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను అంటే దాంట్లో అన్ని వీడియోస్ ఉంటాయి దాన్ని క్లిక్ చేస్తే మీ సమస్యకి ఏది చేయగలుగుతారో ఆ వీడియో చేయవచ్చు అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సమయంలో యాక్టివేట్ చేసుకోండి మీకు నోటిఫికేషన్స్ వస్తాయి అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను అంటే ఇందులో ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో మీరు ఫేస్బుక్లో రిక్వెస్ట్ పంపిస్తే దానిలో నేను ప్రతిరోజు కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను మీకు అందుబాటులో ప్రతి వీడియో ఉంటుంది ఒకటి గుర్తుంచుకోండి ఏది చేసినా నమ్మకంతో విశ్వాసంతో చేయండి ఈ రెండు లేవనుకోండి అసలు పొరపాటు చూడవద్దు చేయవద్దు ఇది గుర్తుంచుకోండి మీరు ఈ ఉపాయం ఎలా చే చెప్తాను ముందుగా ఆకు తీసుకొని దాని మీద ఈ నెంబర్ రాయండి నెంబర్ వచ్చేసి నాలుగు మూడు తొమ్మిది ఏడు ఆరు నాలుగు నాలుగు ఒకటి ఏడు మరొకసారి చెప్తాను దగ్గరగా కూడా చూపిస్తాను ఆకు మీద నెంబర్ అయ్యింది ఇలా నాలుగు మూడు తొమ్మిది ఏడు ఆరు నాలుగు నాలుగు ఒకటి ఏడు తర్వాత నెంబర్ రాసిన తర్వాత ఈ ఆకును మీ చేత పట్టుకోండి అప్పులు ఉన్నాయనుకోండి అప్పులు త్వరగా తీరాలని మీకు రావాల్సిన డబ్బులు తిరిగి రావాలని మీ డబ్బు రాబడి పెరగాలని మీరు కోరుకోండి సమస్యలు కూడా ధన సమస్యలు గురించి చెప్పండి తర్వాత ఈ యాప్ని మీరు ఇలా క్యాండిల్ వెలిగించి లేదంటే దీపం వెలిగించేలా మనం సపరేట్గా దీన్ని కాల్చాలి నేను చూపిస్తాను నేను క్యాండిల్ వెలిగించాను ఈ యాప్ని కాల్చాలి ఇది మళ్ళీ ఒకసారి వెలిగిస్తాను ఎందుకంటే మీరుండే ప్రదేశంలో ఎప్పుడు వాన పడుతూ ఉంటుంది ప్రతిదీ కూడా ఈ చల్లదనానికి అది ఈజీగా వెలగవు రెగ్యులర్గా వానుంటూనే ఉంటుంది ఇప్పుడు ఈ ఆకుని మీరు నేను చూపిస్తుంది చూడండి ఈ క్యాండి వెలిగించి కాల్చండి ఇలా కాల్చండి ఇప్పుడు కాలిన తర్వాత ఈ మసి వచ్చింది కదా ఈ మసిని మీరు ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి ఇలా మీరు ఇరవై ఒక్క రోజులు నెంబర్ రాయాలి ఉదయం కానీ సాయంత్రం కానీ అంటే రోజులో ఒక్కసారి రెండుసార్లు చేయాల్సిన అవసరం లేదు రోజులో ఒక్కసారి ఇలా కాల్చిన తర్వాత ఈ మసిని తీసుకువెళ్ళి చెట్టు మొదల్లో వేసేయండి తులసి మొక్క కాకుండా వెళ్ళేదాంట్లో వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయండి మీకు ఇరవై ఒక్క రోజుల లోపే అప్పుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి అలాగే మీ ద్వారా తెరుచుకుంటాయి మీ రాబడికి సంబంధించి అంటే ధన రాబడికి సంబంధించి మీ ఆలోచన విధానం మారుతుంది ఖచ్చితంగా రాబడి పెరుగుతుంది ఇది బిర్యానీతో చాలా ఉపాయాలు చెప్పుకున్నాం ఇప్పుడు వరకు మనం మీరు ఏది చేసినా నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించేయండి చిన్న చిన్నవే కదా ఖర్చు అయ్యేవి కాదు నమ్మకంతో చేయండి మార్గాలు ఖచ్చితంగా తెలుస్తాయి అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సెమ్మల్ని యాక్టివేట్ చేసుకోండి పది మంది మిత్రులకి షేర్ చేయండి ओम नमः शिवाय श्रीमात्रे नमः